విండ్షీల్డ్ పగుళ్లను సరిచేయడానికి కిట్లు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. అయితే ఈ కిట్ ఆర్డర్ చేసే ముందు, మరమ్మతుల కోసం ఏవైనా చర్యలు తీసుకునే ముందు అసలు ఆ క్రాక్స్ పరిధిని అర్థం చేసుకోవాలి. పావు వంతు కంటే చిన్న చిప్స్, మూడు అంగుళాల కంటే చిన్న పగుళ్లను ఎపాక్సీ రిపేర్ కిట్ తో సులభంగా ప్యాచ్ చేయవచ్చు. కానీ పగుళ్లు పెద్దగా ఉంటే విండ్షీల్డ్ ను మార్చాల్సి ఉంటుంది. మరమ్మతు ప్రక్రియను ప్రారంభించే ముందు చిప్పు పూర్తిగా పగుళ్ల పరిమాణాన్ని కప్పి ఉంచిందని నిర్ధారించుకోండి. నష్టం తీవ్రంగా ఉంటే దాన్ని మరమ్మతు చేయకుండా ఉండండి. పగిలిన విండ్షీల్డ్ రిపేర్ చేసేటప్పుడు భద్రత విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించండి. గాజులోని పగుళ్ల అంచులు పదునైనవి. దీని కారణంగా మీ చేతులు తెగే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడూ చేతికి గ్లౌజ్లను ధరించండి. విండ్షీల్డ్ రిపేర్ కిట్లలో సాధారణంగా ఉపయోగించే ఎపాక్సీ రెసిన్లను జాగ్రత్తగా నిర్వహించాలి. వెంటిలేషన్ ఉన్న ప్రదేశంలో దీన్ని ప్రయోగి ఉపయోగించాలి. కళ్ళజోడును ధరించాలి. రెసిన్ మీ చర్మం లేదా కళ్ళపై పడితే కడుక్కోండి. అవసరమైతే వైద్యుని సంప్రదించండి. వర్షంలో విండ్షీల్డ్ పగుళ్లను మరమ్మతు చేయడం మంచిది కాదు. తేమ రెసిన్ బంధాన్ని క్షీణింపజేస్తుంది. దీనికోసం ఉపరితలం పొడిగా ఉండాలి. సరిగ్గా చేస్తే విండ్షీల్డ్ పగుళ్ల మరమ్మతులు చాలా సంవత్సరాలుంటాయి. సాధారణంగా విండ్షీల్డ్ పగుళ్లను మరమ్మతు చేసిన తర్వాత మీరు హాయిగా డ్రైవ్ చేయవచ్చు. కానీ ఇలా చేసే ముందు కిట్లో ఇచ్చిన సూచనల ప్రకారం రెసిన్ పూర్తిగా గట్టిపడడానికి కొంత సమయం దాన్ని వదిలేయాలి. విండ్షీల్డ్ మరమ్మతులు కిట్లు ఆటోమేటివ్ గ్లాస్ కోసం రూపొందుతాయి. కాబట్టి ఇతర రకాల గాజులపై ఇవి సమర్థవంతంగా పనిచేయకపోవచ్చు.